నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో టీసీ వరుణ్ కు అపూర్వ స్వాగతం పలికిన కూటమి నాయకులు. ఉమ్మడి అనంతపురం జిల్లా జనసేన అధ్యక్షుడు టీసీ వరుణ్ కు అహుడా చైర్మన్ పదవి దక్కి గురువారం మొదటిసారి గుత్తి పట్టణ శివార్లోని బాట సుంకలమ్మ వద్దకు రాగానే కూటమి నాయకులు ఊహించని రీతిలో అపూర్వ స్వాగతం పలికారు. వారిలో ముఖ్యంగా జనసేన పార్టీ గుంతకల్ సమన్వయకర్త వాసగిరి మణికంఠ, గుత్తి టీడీపీ ఇన్ఛార్జ్ గుమ్మనూరు నారాయణ మరియు గుత్తి, గుంతకల్, అనంతపురం జిల్లా టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు ఆలయం దగ్గర బాణసంచా పేల్చి పూలమాలలు వేసి ఘన స్వాగతం పలికారు. అనంతరం కూటమి నాయకులు మాట్లాడుతూ ఉమ్మడి అనంతపురం జిల్లా జనసేన అధ్యక్షుడు టీసీ వరుణ్ కు అహుడా చైర్మన్ పదవి ఇవ్వడం హర్షణీయమని, అందులో భాగంగా నేడు గుత్తి పట్టణం శివారు నుంచి అనంతపురం నగరం వరకు పెద్ద ఎత్తున భారీ ర్యాలీతో స్వాగతం పలకడం జరిగిందని తెలిపారు. అనంతరం ఉమ్మడి అనంతపురం జిల్లా జనసేన అధ్యక్షుడు అహుడా చైర్మన్ టీసీ వరుణ్ బాట సుంకలమ్మ అమ్మవారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ అవకాశం ఇచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు మరియు కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ పదవిని అత్యంత బాధ్యతగా చేపడతానని తెలిపారు. అనంతరం అక్కడి నుండి పెద్ద ఎత్తున ర్యాలీగా అనంతపురం బయలుదేరి వెళ్లారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ గుంతకల్ సమన్వయకర్త వాసగిరి మణికంఠ, టీడీపీ ఇన్ఛార్జ్ గుమ్మనూరు నారాయణ, టీడీపీ పట్టణ అధ్యక్షుడు ఎంకే చౌదరి, జనసేన పట్టణ అధ్యక్షుడు పాటల్ సురేష్, మండల అధ్యక్షులు చిన్న వెంకటేష్, పట్టణ ప్రధాన కార్యదర్శి నాగయ్య రాయల్, బ్రహ్మయ్య, మండల కార్యదర్శి ఓబులేష్, అశ్వనాగప్ప, బీజేపీ నాయకులు తిమ్మారెడ్డి, నారాయణ రెడ్డి, రామాంజనేయులు, జనసేన నాయకులు హసన్ బాషా, అఖండ బాషా, రమేష్, గోపాల్ మరియు టీడీపీ యువ నాయకులు జక్కల చెరువు ప్రతాప్, చికెన్ సీనా, చెరుకూరి లక్ష్మణ్ మరియు కూటమి నాయకులు పాల్గొన్నారు.
అయిపోయా. లైవ్. జరుపుకో.
ఎవరిని రానితే అడ్డం వస్తుంది కెమెరాలకి.
ఏంది జనాలే లేరు, జనాలే లేరు. ఏంది లేడు 20 మంది ఆడ ఒక మందికి వచ్చే మంది కూడా లేరు, రోజు వచ్చేంత మంది కూడా లేరు ఇక్కడ ఊరికే ఆడ.
ఈరోజు జిల్లా అధ్యక్షుడు జనసేన పిసి వరుణ్ గారు మా గుత్తి మున్సిపాలిటీకి ఈరోజు బాట సుంకులమ్మని దర్శించుకునేందుకు హిందూపూర్ అనంతపురం కూడా చైర్మన్ అయినటువంటి పిసి వరుణ్ గారు ఈరోజు మా గుంతకల్ నియోజకవర్గంలోని గుత్తి మండలం బాట సుంకులమ్మని దర్శించుకోవడం రావడానికి వస్తున్న ఆయనకు మా కూటమి తరపున స్వాగతం స్వాగతం సుస్వాగతం తెలుపుతూ ఆయన కోసం ఎదురు చూస్తున్నాం ఇక్కడ. ఎందుకోసమంటే ఒక సామాన్య వ్యక్తి పార్టీల కోసం కష్టపడితే నిదర్శనం మన పిసి వరుణ్ గారు అని చెప్పి ఈరోజు నేను చెప్పుకుంటున్నా. ఎందుకంటే ఒక సామాన్యమైన ఒక రాజకీయ నాయకుడు ఆయనేమి పెద్ద ఇదిగా కాదు, కానీ కూటమి ప్రభుత్వంలో బాగా కష్టపడి కూటమి ప్రభుత్వాన్ని ఒక తాటిపైన తీసుకొని వచ్చి జనసేన, బీజేపీ, టీడీపీ ప్రభుత్వాలు, టీడీపీ పార్టీలకు అతీతంగా అందరితో పనిచేస్తూ అందరితో కలిసిమెలిసిగా ఉంటున్న వ్యక్తి కాబట్టి మా కూటమి ప్రభుత్వం తరఫున చంద్రబాబు నాయుడు పిసి వరుణ్ గారికి కూడా చైర్మన్ ఇవ్వడము మాకు చాలా సంతోషకరమైన విషయం అని చెప్పి ఈరోజు ఆయన కోసము మా గుత్తి మండలం నుంచి భారీ ఎత్తున ఆహ్వానం పలికేందుకు మా కూటమి ప్రభుత్వం తరఫున మా గుమ్మనూరు జయరామన్న ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది.
బాబు ప్రైమ్ నాయన ఏడున్నా?
ఈరోజు మన అనంతపూర్ జిల్లాకి హిందూపూర్ అనంతపూర్ ఉడా చైర్మన్ పదవిని అలంకరిస్తూ మన కూటమి ప్రభుత్వం తరపున జనసేన పార్టీ అనంతపురం అధ్యక్షుడైనటువంటి వరుణ్ అన్న గారు, పిసి వరుణ్ అన్న గారు ఈరోజు మన గుంతకల్ నియోజకవర్గంలోనే మొట్టమొదటిగా గుత్తి మండలంలోని మన బాట సుంకులమ్మ తల్లిని దర్శించుకోవడానికి ఈరోజు రావడం జరుగుతుంది.
మైక్ నాకు నాకు వైరి సెల్లు తిన రోజు సేపు సెల్లులు పక్కకు.
అందువల్ల మా కూటమి ప్రభుత్వం తరపున మా గుమ్మనూరు జయరామన్న ఎమ్మెల్యే ఆదేశాల మేరకు ఈ రోజు పెద్ద ఎత్తున మా గుత్తి మండలంలోని బాట సుంకులమ్మ దగ్గర పిసి వరుణ్ గారిని ఆహ్వానిస్తూ ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం తరపున సామాన్య వ్యక్తికి కష్టపడితే ఏదైనా వస్తుందన్న దానికి నిదర్శనం మన కూటమి ప్రభుత్వం అని చెప్పి ఈ రోజు మీకు అందరికీ మీడియా తరపున తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే పిసి వరుణ్ అనే వ్యక్తి అనంతపూర్ జిల్లాలో ఒక జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడు ఆయన 2024 ఎలక్షన్లో బాగా చురుగ్గా పాల్గొని జిల్లాలోనే అన్ని వాషౌట్ చేసిన ఘనత మా కూటమి ప్రభుత్వం ఉంది. కాబట్టి ఇలాంటి వ్యక్తుల్ని ప్రోత్సహించడము మన కూటమి ప్రభుత్వంలో మన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ఈ రోజు ఈ పదవిని అలంకరించి వస్తున్న ఒక సామాన్య వ్యక్తి కోసము మేము ఇక్కడ జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ తరఫున ఘనమైన స్వాగతం పలికేకి అందరూ సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ రోజు తెలియజేసుకుంటున్నా.
మధ్యలోకి రానా, కొద్దిగా ఇటు లెఫ్ట్కి వచ్చానా? రైట్ రైట్
అనంత జనసేనాని హౌడా చైర్మన్ గా ఎన్నికై మొదటిసారి అనంతపురం జిల్లా గుంతకల్ నియోజకవర్గం గుత్తి మున్సిపాలిటీ పరిధిలోని ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీ బాట్ల సుంకులమ్మ దేవాలయానికి విచ్చేస్తున్న సందర్భంగా సాదర స్వాగతం పలకడానికి కూటమి నాయకులైనటువంటి ముఖ్యంగా తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఈరోజు అంగరంగ వైభవంగా బాట్ల సుంకులమ్మ దేవాలయం నుంచి సుమారు అనంతపురం వరకు భారీ ర్యాలీ, ఒక 300 కార్లతో భారీ ర్యాలీ నిర్వహిస్తున్నాం.
లోకల్ డౌన్ చేయండి అంత ముందర. బాబు కేఎస్కే డౌన్ చేయి, కేఎస్కే డౌన్ చేయపా.
ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వము ఎప్పుడైతే ఒకటే మాట చెప్పింది, యువతను ఎంకరేజ్ చేస్తామని చెప్పి నిస్వార్థ నాయకులైనటువంటి యువ నాయకులైనటువంటి అత్యుత్తమైనటువంటి చదువు చదువుతున్నటువంటి వ్యక్తికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో మా అనంత జిల్లాకి ముఖ్యంగా కొద్దిగా నిరాశలో ఉన్నప్పుడు సీట్ రాలేదని చెప్పి ఈ రోజు అద్భుతమైనటువంటి హౌడా చైర్మన్ పదవి ఇచ్చి మమ్మల్ని గౌరవించిన దానికి మా అధినాయకులకి కృతజ్ఞతాభినందనలు తెలుపుకుంటూ, మరీ ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయడానికి వచ్చినటువంటి పాత్రికేయ మిత్రులకి, కూటమి సభ్యులైనటువంటి కాషాయ దళపతులకు, పసుపు దళపతులకు, మరీ ముఖ్యంగా మా జన సైనికులకు పేరు పేరున హృదయపూర్వక స్వాగతం పలుకుతూ సెలవు తీసుకుంటున్నాను.
సెల్ డౌన్ చేయి.
జై హింద్.
కొద్దిగా రండి, కొద్ది లాంగ్ లైట్ వస్తుంది మేరా.
రాంగ్ లైట్ ఓకే ఫ్రీగా చెప్తాను.
ఈరోజు కూటమి ప్రభుత్వం తరపున మన యొక్క జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులైనటువంటి గౌరవనీయులు టీసీ వరుణ్ గారికి మన యొక్క ఉమ్మడి జిల్లా హౌడా చైర్మన్గా ఇచ్చిన సందర్భంగా వారికి స్వాగతం పలకడానికి మన యొక్క కూటమిలో భాగంగా మూడు పార్టీల అధికారులు, ఆ మూడు పార్టీల నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలి వచ్చి ఆయనకి స్వాగతం పలుకుతూ ఈరోజు ఆయనకి అభినందనలు తెలియజేయడానికి ఇక్కడ రావడం జరిగింది. ఇదే సందర్భంగా ఈ యొక్క కూటమి ప్రభుత్వంలో కూడా ప్రజలందరికీ కూడా, రాష్ట్ర ప్రజానీకానికి అందరికీ కూడా చాలా ఆనందంతో హర్షం వ్యక్తం చేస్తున్నారని తెలియజేస్తున్నాం. అందులో భాగంగానే ధర్మపాలన, మంచి పరిపాలన, రైతులకు ఈ సంవత్సరం మంచి పంటలు రావడము, అన్ని రంగాల మనుషులకి, అన్ని రంగాల సంబంధించిన కార్మికులకు, గవర్నమెంట్ ఉద్యోగస్తులకు సరైన సుపరిపాలన ఈ కూటమిలోనే ఉంటుందనేది ఒక నిదర్శనంతోనే ఈరోజు చక్కగా చైర్మన్ల పదవులు కానీ, మెంబర్ పదవులు కానీ, అలాగే నామినేటెడ్ పదవులు మొత్తం రాష్ట్రంలో కూడా చాలా ఆలోచించి అన్ని వర్గాలకు, అన్ని మతాలకు సమన్వయం చేస్తున్నటువంటి ఒక కూటమి ప్రభుత్వంతోనే సాధ్యమవుతుందని కూడా రాష్ట్ర ప్రజానీకం అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్న సందర్భంగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి స్వాగతం పలకడానికి వచ్చేసినటువంటి కూటమి పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. భారత్!
బాబు సైడ్ రండి బా. తో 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 తో. ఏ బాబు సైడ్ దీపా. ఏ బాబు సైడ్ రండి మా. ఏ సైడ్ రండి.
మన జిల్లాకి, మన నియోజకవర్గం గుత్తి మండలానికి, ముఖ్యంగా మన వరుణన్న ఉడా చైర్మన్గా ఈరోజు వచ్చినందుకు మేము ఉమ్మడి ఇక్కడున్న తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం తరపున భారీ ఎత్తున స్వాగతం సుస్వాగతం అన్న వరుణన్న నీకు.
జరపండి బా, లోగోలు జరపండి. ఈ పక్క జరపండి లోగోలు. నీట్ కనపండి రవి.
మన Telugu Desam party, Janasena party, BJP party ఉమ్మడిగా మీరు జిల్లాలో జనసేన పార్టీ అధ్యక్షుడిగా ఉండి ఇక్కడ జనసేనలో ఉండి మీరు అన్ని పార్టీలను కలుపుకొని పోయి, మూడు పార్టీలను కలుపుకొని పోయి వైఎస్ఆర్సీపీని ఎక్కడ నామ రూపాలు లేకుండా చేసినందుకు మీకు గౌరవమైన పదవి ఇచ్చిన మన చంద్రబాబు నాయుడు గారికి అయితేనేముంది, మన పవన్ కళ్యాణ్ గారికి అయితే ఉంది, బీజేపీ లీడర్స్కి అయితేనేముంది, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటానన్నా. ఇంతకుముందు జరిగిన అక్రమాలను వెలుగుతీసి మీరు అలాంటి వ్యక్తులని కఠినంగా శిక్షించే విధంగా చేసి మన హిందూపూర్, అనంతపూర్ డెవలప్ చేస్తారని చెప్పి నేను కోరుకుంటున్నానన్న.
బాబు అక్కడ పెట్టు, అక్కడ పెట్టు. లాస్ట్ 8 కనపడాలి చూడు.
మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలండి. నాకు ఈరోజు అహూడా చైర్మన్గా బాధ్యతలు ఇచ్చి నాకు ఇచ్చిన దేవుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి నా పాదాభివందనం చేసుకుంటూ, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు అలాగే ముఖ్యమంత్రి వారు చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఉమ్మడి ఎన్డీఏ కూటమికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇది ఒక బాధ్యత కాదు, పవన్ కళ్యాణ్ గారు నమ్మి అనంతపురం ఉమ్మడి జిల్లాలో నాకు ఇచ్చిన బాధ్యత Anantapur Hindupur urban development authority అనే పదవిని, ఇది పదవి కాకోకుండా ఒక అలంకారం కాకోకుండా ఖచ్చితంగా జనసేన మార్క్ వేసుకొని, జనసేన తెలుగుదేశం ఎన్డీఏ మార్క్ వేసుకొని ముందుకెళ్తామని చెప్పి మీ అందరూ తెలియజేసుకుంటూ, బ్రహ్మాండమైన డెవలప్మెంట్ గత ప్రభుత్వంలో ఏమేమి చేశారో మనం అందరం చూసాం, అవన్నీ కూడా తీస్తాం.
8 కనపడాలి చూడు.
ఖచ్చితంగా బ్రహ్మాండమైన డెవలప్మెంట్ ఏదైతే ఉంటుందో మీరు అందరూ చూస్తారు అని చెప్పి మీడియా మిత్రులందరూ నేను మాటిస్తున్నాను.
అన్నా నాన్ సౌండ్ పెట్టండి బాబు.
అండ్ అనంతపురం జిల్లాలో జనం కానీ, తెలుగుదేశం నాయకులు అయితే కానీ, బీజేపీ నాయకులు అయితే కానీ ఇక్కడ వచ్చి ఇంత ప్రేమతో నన్ను స్వాగతించి ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అన్నా అక్కడ
మంచి రోజు చూసుకొని చార్జ్ తీసుకుంటాము. చార్జ్ తీసుకున్నాక చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి పాలన ఎలా ఉంటుందో కూడా అందరికి చూపిస్తాము. ఖచ్చితంగా డెవలప్మెంట్ అనేది ముందుకు తీసుకెళ్తామని చెప్పి అందరికి తెలియజేస్తాము.
ఇక్కడ పెట్టు.